Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారంటే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. సరుకు అయితే రోజు ఎక్కువగా రావటం వల్ల కొంచెం ధరలు అటు ఇటు ఉన్నాయి. ఎంతవరకు ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చింది శుక్రవారము 7వ తారీఖున ఈ మదనపల్లి మార్కెట్లో 30 కిలోల బాక్సు 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక, 3 గ్రేడ్ కాయలు చూసుకుంటే కనుక పొడికాయలు, జ్యూస్ కాయలు 200 నుంచి 500 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ 30 కిలోల బాక్సు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 500 నుంచి 600, 700 వరకు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ కొంచెం బాగుండే కాయలు అయితే కనుక. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 900, 950 రూపాయలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే కనుక. చూసారు కదా, నా వీడియో నచ్చితే.